H seven news కి స్వాగతం. దుండిగల్ మున్సిపల్ పరిధి గాగిలాపూర్ లో భూమి పంచాయతీ వివాదానికి దారితీసింది. ధరణి తెచ్చిన తంటతో వివాదం ఏర్పడింది. భూమి మాదంటే మాదని ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు కేసు నమోదు చేశారు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధిలోని గాగిల్లాపూర్లో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసు బందోబస్తు మధ్య భూమిలో ఉన్న హద్దురాళ్లను జేసీబీతో తొలగించడంతో గ్రామస్తులు, పట్టాదారులు అడ్డుకున్నారు. కొద్దిసేపు ఇరు వర్గాల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. పోలీసులు లాఠీ చార్జ్ చేసే వరకు వెళ్లింది. గాగిల్లాపూర్లోని సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఐదులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి గాగిల్లాపూర్ గ్రామానికి చెందిన మోర రాజయ్య, నర్సింహులు, గణేష్లు కరీముద్దీన్ వద్ద నుండి నాలుగు ఎకరాలు కొనుగోలు చేశారు. కాగా అప్పటి నుండి వారి పిల్లలు సైతం కాస్తు చేస్తూ భూమిలో ఉన్నారు. కాగా అదే సర్వే నంబర్ కరీముద్దీన్ మనమల తాజుద్దీన్ గతంలోనే మిగిలిన భూమిని ఇతరులకు అమ్మారు. ఇటీవల వచ్చిన ధరణితో ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్న తాజుద్దీన్ తండ్రి సయ్యద్ రహీం పాషాపై రావటంతో వివాదం మొదలయ్యింది. తాజుద్దీన్ రెండు వేల ఇరవై మూడులో అల్వాల్ రెడ్డి, ఎల్లారెడ్డి, నవీన్, రాజేష్ పేర్లపై రిజిస్ట్రేషన్ చేశారు. అప్పటి నుండి వివాదం తీవ్రమయ్యింది. భూమి సాగు చేశామని మోర గోపాల్ అనే బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.